అందరికీ నమస్కారాలు. నేను dr rajkumar jadhav, Telangana గిరిజన లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నాను. ఈరోజు ఏదైతే గత పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పాలకుల యొక్క వైఖరికి ప్రభుత్వం మార్పు దిశగా పనిచేసింది. ఏదైతే ఏ ప్రభుత్వంలో ఏ పాలకుల హయాంలో గిరిజనులకు అన్యాయం జరిగిందో, మాయ మాటలతో మభ్యపెట్టారో ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు, ఆ మభ్యపెట్టడానికి నిరసనగా గిరిజన ఆదివాసీ సామాజిక వర్గానికి జరిగినటువంటి అన్యాయానికి పిడికిలెత్తు నిదర్శనమే ఈరోజు ప్రభుత్వం మార్పు మార్పిడి అనేది ఈరోజు స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్న తెలంగాణలో గిరిజనుల బతుకులు మారుతాయి, ఆదివాసుల బతుకులు మారుతాయి, లంబాడీల తండాల తలరాతలు మారుతాయి అని చెప్పేసి ప్రగల్భాలు కలిగినటువంటి పాలకులు కేవలం మాటలకే పరిమితమయ్యారు. మరి ఎటు చూసినా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు. డాక్టర్ ప్రీతి మా చెల్లి, వారి తండ్రి గారు ఇక్కడే ఉన్నారు. మరి వారికి ఎక్కడ అన్యాయం జరిగింది? మాటలకే మభ్యపెట్టేసి వారిని ఇప్పటిదాకా మభ్యపెడుతున్నటువంటి పరిస్థితులు. మరి అటు చూస్తే కేవలం డాక్టర్ ప్రీతి చెల్లి అయినా, అటు చూస్తే మా విద్యార్థి లోకము, ఇటు ఉద్యోగ సమాజము, ఇటు సామాజిక సమాజము, గిరిజన ఆదివాసి గూడాల్లో కన్నీరు మున్నీరు అవుతున్నా కానీ కేవలం వారి ఓట్లకు మాత్రమే దండుకొని పాలకులుగా గద్దెనెక్కాలే, వారిని మభ్యపెట్టాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇక నుంచి మా గిరిజన సమాజం, మా విద్యార్థి సమాజం, మా యువ సమాజం, మా ఉద్యోగ సమాజం, మా మహిళా సమాజం అంతా చైతన్యమైందనే దానికి నిదర్శనమే ఈ ప్రభుత్వ మార్పిడి. కేవలం తెలంగాణలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మాత్రమే లంబాడీలు తక్కువ ఉన్నారు. కానీ మిగతా తొమ్మిది జిల్లాలలో అత్యధిక శాతం లంబాడీలు ఉన్నారు. ఆ అత్యధిక శాతం లంబాడీల్లో గిరిజనులు అత్యధిక శాతం ఉన్నటువంటి అరవై రెండు నియోజకవర్గాలలో ఈరోజు ఏదైతే గత ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టే విధంగా అరవై రెండు నియోజకవర్గాలు ఎక్కడైతే లంబాడీలు ఉన్నారో అక్కడే కాంగ్రెస్ గెలుపొందింది అనే దానికి నిదర్శనమే ఈరోజు కాంగ్రెస్ యొక్క పాలకుల ఎమ్మెల్యేలు శాసనసభ్యుల ఘన విజయానికి నిలువెత్తు సాక్ష్యమని తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే గత కొన్ని సంవత్సరాల చరిత్రను చూసుకొని లంబాడీలు వైఎస్ఆర్ పక్షాన ఉంటే వారు ముఖ్యమంత్రిగా నిలబడ్డారు, లంబాడీలు ఎన్టీఆర్ పక్షాన నిలబడితే వారు ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కారు. ఆ తరువాత కేసీఆర్ గారి పక్షాన కూడా రెండు దఫాలుగా లంబాడీలు, గిరిజనులు, ఆదివాసులు ఏకపక్షంగా నిలబడి వారికి పట్టం కట్టారు. కానీ ఈ గత ప్రభుత్వాలు కేవలం మాటలతోనే మభ్యపెట్టి మమ్మల్ని మోసం చేస్తూ వస్తా ఉన్నాయి. ఇక ముందు ఎవరైనా కానీ అక్కడ జరిగిన దెబ్బ మీకు కూడా తగలకుండా ఉండాలంటే మీకు నమ్మి ఈరోజు అరవై సీట్లు ఏకపక్షంగా లంబాడీలు, గిరిజనులు ఇచ్చిన ఆ ఘన విజయం వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందనే దానికి కూడా ఈరోజు ఈ రవీంద్ర భారతీయ సాక్షి అని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలను కేవలం మాటలతో మభ్యపెట్టే విధంగా చేసినటువంటి ప్రయత్నాలను ఈ ప్రభుత్వాలు చేయగలిగితే రాబోయే రోజుల్లో మీకు కూడా ఆ చెంప పెట్టు, ఆ దెబ్బ తగలకుండా తప్పించుకోలేరని చెప్పేసి కూడా ఈరోజు మేము విన్నవిస్తా ఉన్నాం. గిరిజన సమాజం యొక్క సమస్యలను ఏదైతే మా గిరిజన పన్నెండు మంది ఆదివాసీ గిరిజన బిడ్డలు ఈరోజు గెలుపొందారు, వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒకరి పక్షాన కాదు, మీరు రాజ్యాంగబద్ధంగా అసెంబ్లీలో ఏదైతే దైవ సాక్షిగా ప్రమాణం చేశారో ఎవరి పక్షాన కాదు, అందరి పక్షాన ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా మేము పరిపాలన కొనసాగిస్తామన్నారు. అదేవిధంగా మాకు ఎక్కువ చేయమని మేము అడగట్లేదు, మాకు తక్కువ చేయకుండా మా వాటాను మాకు వచ్చే విధంగా, మాకు అన్యాయం జరగకుండా మీరు ధైర్యంగా మా పక్షాన్ని నిలబడాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చిందంటే ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే లంబాడీలు ఎక్కువగా ఉన్నటువంటి తెలంగాణలోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన ఈరోజు లంబాడీలు మళ్ళీ నిలబడ్డారు. వారికి న్యాయం జరగకుండా, న్యాయం చే అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత. అదేవిధంగా కేవలం లంబాడీ సమాజమే కాదు, మా ఉపకులాలు ఉన్నటువంటి ఆందు కావచ్చు, తోటి కావచ్చు, కో కోయ, గోండు, మన్నెవారు, ప్రధాన్, ఎరకల, యానాది మిగతా కుటుంబ కులాలకు కూడా న్యాయం జరిగే విధంగా ఎవరి మధ్యలో చిచ్చు పెట్టకుండా గత పాలకులు చేసినటువంటి తప్పిదాలను మీరు పునరావృతం కాకుండా అందరికి సమన్యాయం జరిగే విధంగా మీరందరూ చొరవ తీసుకోవాలి. ఇటు విద్యార్థి సమాజానికి, అటు ఉద్యోగ సమాజానికి, ఇటు మహిళా సమాజానికి ఇంతకుముందు ఉన్నటువంటి చాలా హామీలు ఉన్నాయి. ఆ హామీలను నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చొరవ తీసుకోవాలి అని చెప్పేసి కూడా మేము మా గిరిజన లంబాడి సమాజం నుంచి, ఆదివాసీ సమాజం నుంచి, యావత్ గిరిజన సమాజం నుంచి కూడా కోరుతాం. మా మిత్రులు చెప్పినట్టుగా ఈరోజు సాధించుకున్న తెలంగాణలో అడుగడుగున మోసానికి, అన్యాయానికి గురవుతూనే ఉన్నాం. మేము ఆ ప్రభుత్వంలో అడిగి అడిగి అలసిపోయాము, ఈ ప్రభుత్వంలో మళ్ళీ అడుగుతా ఉన్నాము గద్దె మార్చిన తర్వాత. మరి ఇకనైనా మీరు సానుకూల దృక్పథంతో, మంచి హృదయంతో ఈ అమాయక గిరిజనుల యొక్క సమస్యల పట్ల దృష్టి సారించండి. మా పక్షాన మాట్లాడడానికి క్యాబినెట్లో ఈరోజు తెలంగాణలో అత్యధిక జనాభా శాతం ఉన్నటువంటి లంబాడీలు, మరి లంబాడీలను కూడా క్యాబినెట్లో తీసుకోవాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రిపై ఉందని కూడా ఆలోచించాలని కూడా మేము విన్నవిస్తా ఉన్నాం. ఎందుకంటే అత్యధిక శాతం ఉన్నటువంటి సామాజిక వర్గానికి గౌరవ రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, జనాభా ప్రాతిపదికన న్యాయం చేస్తాము అని. మరి తెలంగాణలో చూస్తే మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. కేవలం మా కన్నతల్లి లాంటి మా లంబాడా బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన అత్యధిక శాతం ఉన్న జనాభాల పక్షాన ఒకరైనా క్యాబినెట్లో మాట్లాడడానికి, మా పక్షాన కనబడడానికి కూడా ఏదైతే గత పాలకులు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు కాలరాయకుండా మళ్ళీ ఏదైతే క్యాబినెట్లో ఒక మంత్రి పదవి మా గిరిజన లంబాడ సామాజిక వర్గానికి సంబంధించిన మిత్రులకు కూడా కేటాయించాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా అత్యధిక శాతం లంబాడీలు నివసిస్తున్నటువంటి ఈ నైజాం ప్రాంతంలో, ఈ తెలంగాణలో మా గిరిజనుల, మా లంబాడీల, బంజారాల ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ వారి యొక్క జయంతిని అధికారికంగా రాబోయే ఫిబ్రవరిలో అనౌన్స్ చేయాలని, క్యాలెండర్లో పెట్టాలని కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి వారికి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా పోడు భూములకు పట్టాలు కొన్ని ప్రాంతాల్లో ఇచ్చినట్టే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. చాలామంది క్షుణ్ణంగా పరిశీలించండి, ప్రభుత్వానికో నాయకులకో దగ్గరున్నటువంటి వారికే పట్టాలు ఇచ్చేసి మిగతా వారికి అమాయకులకు ఇంకా అందనటువంటి దుస్థితి కనబడతా ఉంది. అవి మా దృష్టికి వస్తూ ఉన్నాయి. మీరు కావాల్సి వస్తే ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే అటువంటి వారి దృష్టిని కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. ప్రతి ఒక్కరికి పోడు భూమి పట్టాలు సంపూర్ణమైన పట్టాలు వచ్చే విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ఏదైతే పది సంవత్సరాలు కాలయాపన చేసి మొట్టమొదటి సంతకం గిరిజన రిజర్వేషన్ అని చెప్పి చెప్పి మాలాంటి యువకులు ఈరోజు ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు రోడ్ల మీద, ప్రగతి భవన్ చుట్టూ ప్రతి దగ్గర మేము గొడవపడి కేసుల పాలై చివరగా కేంద్రం మీద తను నేపం చెప్తే కేంద్రమేమో మీ మీద కాదు, మీరు ఏదైతే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఏదైతే వన్ సెవెంటీ సిక్స్ జీవో ప్రకారం ఎన్టీ రామారావు గారు ఇచ్చారో అదేవిధంగా అనౌన్స్ చేయండి అని చెప్పేసి లంబాడీల ఐక్య వేదిక మీటింగ్లో ఏదైతే తీర్మానం చేశామో ఆ రోజున ఆ రోజు ఏదైతే వన్ థర్టీ జీవోను తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము పెండింగ్లో పెట్టకుండా ఏదైతే పార్లమెంటు చట్టబద్ధత తీసుకొచ్చి ప్రతి దగ్గర ఈరోజు కొన్ని డిపార్ట్మెంట్లలో ఆరు శాతం మాత్రమే ఈరోజు ఉద్యోగ నియామకాల్లో గిరిజన రిజర్వేషన్ అవుతా ఉంది. దాన్ని కూడా అటువంటి తప్పిదం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని గిరిజనుల పట్ల మరీ ముఖ్యంగా విద్యార్థులు ఇప్పుడిప్పుడే చదువుకొని ఇప్పుడిప్పుడే బతుకు దీవుడా అని తండాలు దాటి పట్టణాల బాట పడతా ఉన్నారు. వారు చదువుకొని పొట్ట చేతి పట్టుకొని హైదరాబాద్కు వచ్చి కూడా ఈరోజు ఎగ్జామ్ రాస్తే వారికి ఆ ఉద్యోగ నియామకాలు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. ఆ దిశగా చూస్తే ఫార్టీ సిక్స్ జీవో ద్వారా కూడా మా విద్యార్థి సోదరులు, మా యువత ఇప్పుడే మాట్లాడడం జరిగి కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. అరే మేము ఈ జాతిలో పుట్టడం తప్ప, లేదంటే హైదరాబాద్లో పుట్టకపోవడం మా అదృష్టం కాదా, లేదంటే తండాలో పుట్టడం మా తప్ప అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. కాబట్టి ఈ ఫార్టీ సిక్స్ జీవో ఏదైతే వెంటనే ఉన్న ఫలంగా ఎత్తివేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకు సమాన అవకాశాలను పంచిపెట్టే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కూడా తెలియజేస్తూ, ఇంకా సమస్యల దారిన చూస్తూ ఉంటే ఇంత పెద్ద జాతికి సంబంధించినటువంటి మన సామాజిక వర్గాలకు సంబంధించిన గోర్బోలిని కూడా ఎయిత్ షెడ్యూల్లో పెట్టే విధంగా ఈరోజు తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తీజ్ సేవలాల్ జయంతికి అఫీషియల్ గుర్తింపు వాటికి కూడా బతుకమ్మకి ఇస్తున్నట్టుగా వారికి కూడా ఒక పది కోట్ల రూపాయలు కేటాయించవలసిందిగా ఈరోజు అన్ని కులాలకు సంబంధించినటువంటి వారి యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను, భాష వేషధారణను కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఎందుకంటే ప్రపంచంలో, దేశంలోనే అతి ప్రాచీనమైనటువంటి సాంస్కృతిక సాంప్రదాయాలు కలిగినటువంటి జాతి ఈ బంజారా లంబాడా జాతి, ఆదివాసీ గిరిజన తెగలు. ఆ తెగల యొక్క ఏదైతే ఆ విభిన్నమైన సాంస్కృతిక సాంప్రదాయాలను కింద మర్చిపోకుండా పాటుపడి వాటిని పరిరక్షించవలసిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలపైన, పాలకులపైన ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ దిశగా వెళ్తే చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఎటు చూసినా సమస్యల మధ్యలో గిరిజన ఆదివాసీ సమాజం కొట్టుమిట్టాడుతూ ఉంది. వారి మధ్యలో చిచ్చు పెట్టి వారిని కొట్టుకునే విధంగా, వారి అభివృద్ధి కుంటుపడే విధంగా ఎవరు ఎవరు ప్రయత్నం చేసినా ఉద్యోగులమని, డాక్టర్లమని, పోలీసులమని, యువత అని కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి ఏ విధంగానైతే ఏ ప్రభుత్వాలను కూలగొట్టామో అదే విధంగా కూలగొట్టడానికి కూడా వెనకాడమని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై భీమ్, జై సేవాలాల్, జై కొమరం భీమ్, జై భారత్.